Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. దీక్షితులు గారు మనీషా గురించి అరవిందకి నిజం చెప్పడంతో అరవింద ఎంతో ఆవేశంగా కార్ని స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటే, ఇక అప్పుడు మనీషా కూడా అరవింద కార్ వెనకాలే స్పీడ్గా కార్ని డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఏంటి మనీషా ఆ స్పీడ్, కొంచెం స్పీడ్ తగ్గించు అని చెప్పి అనంత మనీషాని ఆపుతూ ఉంటే, లేదు మామ్, అరవింద ఆంటీ ఇంటికి వెళ్ళే లోపు ఎలాగైనా సరే తనని ఆపాలని చెప్పి మనీషా కార్ని స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి అరవింద కార్కి అడ్డంగా పెడుతుంది. దాంతో అరవింద పక్కనే ఉన్న లారీ వైపు కార్ని డ్రైవ్ చేయడంతో ఇకప్పుడు ఆ లారీకి కార్కి యాక్సిడెంట్ జరుగుతుంది. తర్వాత అరవిందాని కొంతమంది హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. జయదేవ్, మిత్ర, లక్ష్మి అందరూ కూడా కంగారుగా అరవిందకి ఏం జరుగుతుందా అని చెప్పి హాస్పిటల్కి వస్తారు. వాళ్ళు హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఒక నర్స్ వాళ్ళతో, మీరు సంతకం చేస్తే ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి బాడీని మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పడంతో అరవింద చనిపోయిందన్న నిజం తెలిసి అంత షాక్ అవుతారు.